ప్రపంచంలో అత్యంత ప్రసిద్ధ వాల్యూ ఇన్వెస్టర్గా పేరొందినటువంటి Warren buffet కేవలం స్టాక్ మార్కెట్ల గురించి అర్థం చేసుకోవడం మాత్రమే కాదు, ఎలాంటి రిస్క్ తీసుకోవాలి, సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలి, భావోద్వేగాలను ఎలా నియంత్రించుకోవాలో బాగా తెలిసిన వ్యక్తి. మీరు తీసుకునే నిర్ణయాలే మీ జీవితాలను మారుస్తాయంటారు బఫెట్. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలను ఇప్పుడు చూద్దాం. మీరు నిజమైన ఆస్తులు ఏవి అని అడిగితే ఏమని చెప్తారు? ఇప్పుడే వీడియో పాజ్ చేసి కామెంట్లో తెలియజేయండి. ఇక నిజమైన ఆస్తులు ఏవంటే సమయం, శక్తి మరియు నైపుణ్యం. ఇవే నిజమైన ఆస్తులు. ఆ పరమేశ్వరుడు ప్రతి ఒక్కరికి సమానమైన సమయాన్ని మాత్రమే ఇచ్చాడు. మనం ఆ సమయాన్ని ఏ విధంగా ఉపయోగించుకుంటున్నాము అన్న దాని మీదే మన భవిష్యత్తు అయితే ఆధారపడి ఉంటుంది. కాదంటారా? అంత విలువైన సమయాన్ని మనం దేనికోసం వేస్ట్ చేస్తున్నాం? సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడానికి, వాటికి కామెంట్స్ పెట్టడానికి, మా అభిమాన హీరోని ఏమన్నంటే మేము ఊరుకోమని ఫ్యాన్ వార్ చేయడానికి తప్పితే దేనికన్నా మనలో చాలామంది ఉపయోగిస్తున్నారా చెప్పండి? మీరు సమయాన్ని ఏ విధంగా ఉపయోగిస్తున్నారు, దేని గురించి ఆలోచిస్తుంటారు అనే విషయాలను చాలా నిశితంగా అయితే గమనించండి. మీరు డబ్బు లేదా క్యాపిటల్ని ఎక్కడ పెట్టుబడి పెడుతున్నారు అనే విషయం మీద చాలా జాగ్రత్త వహించాలి. సమయం మీకు వ్యతిరేకంగా కాకుండా మీకోసం పనిచేయనివ్వండి. మీ కెరియర్ గురించి ఆలోచించండి, సోషల్ మీడియాలో పోస్టుల గురించి వీటి గురించి కాదు అని బఫెట్ చెప్తారు. ఇన్వెస్ట్మెంట్లో భద్రత మరియు మార్జిన్ అనేది ధర మరియు విలువపై ఆధారపడి ఉంటుంది. మీకు రిస్క్ తగ్గాలి, మీ క్యాపిటల్ సేఫ్గా ఉండాలి అంటే మీరు ఏ ప్రైజ్లో ఏ విలువ ఆధారంగా కొంటున్నారు అనేది డిసైడ్ చేస్తుంది అని ఇక్కడ బఫెట్ గారి ఉద్దేశం. అలాగే బఫెట్ గారు ప్రతి వ్యక్తి తన జీవితంలో ఈ రెండు విషయాలు ఖచ్చితంగా పాటించాలి అని చెప్తున్నారు. అవేంటంటే అందులో మొదటిది, మీకు ఆర్థిక మార్జిన్ అవసరం. అంటే కొన్ని నెలలకు ఖర్చులకు కవర్ చేసే విధంగా ఎమర్జెన్సీ ఫండ్ మరియు ప్రాథమిక ప్రమాద బీమా అంటే హెల్త్ ఇన్సూరెన్స్ రెండు తప్పనిసరి అని చెప్తున్నారు. రెండవది ఖర్చు మార్జిన్. అధిక ఈఎంఐలు లేదా విలాసవంతమైన జీవనశైలిని నివారించండి. ఈ రెండింటిని పాటిస్తే మీరు త్వరగా ఆర్థికంగా ఎదుగుతారు. మనలో చాలామంది ఏం చేస్తుంటారంటే గాసిప్స్ వినడం, సోషల్ మీడియాలో పోస్టులు పెడుతుండడం, ఒకరితో పోల్చుకోవడం ఇటువంటివి చేస్తుంటారు. ఫస్ట్ వాటిని మానుకోవాలి. తప్పుడు నిర్ణయాలు ఎప్పుడు తీసుకోవద్దు. కోపంతో వెళ్ళిపోవడం, విమర్శలను అతిగా స్పందించడం వంటివి మానుకోవాలి. దీనికి బదులు మీరు ఇన్వెస్ట్మెంట్లో తెలివిగా ఆలోచించండి. అదే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. మిమ్మల్ని మీరు నిరూపించుకోండి. వేరే వాళ్ళని కాపీ చేయడం మానుకోవాలి. మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. ఒక దృఢమైన సంకల్పం చేసుకోండి. దానికోసం ప్రయత్నించండి. ఆ దృఢ సంకల్పమే మీకు ఒక గొప్ప అచీవ్మెంట్ని అయితే తీసుకొస్తుంది. సమయం దొరికినప్పుడల్లా చదువుతూ ఉండండి. నిరంతరం ఏదో ఒకటి నేర్చుకోవడం పట్ల అభిరుచి కలిగి ఉండాలని బఫెట్ చెప్పారు. రోజుకు కనీసం 30 నిమిషాలైనా చదవండి. మన తెలివితేటలు పెంచే పుస్తకాలు చదవాలి. చదవమంటే వీక్లీ మ్యాగజైన్స్ అయినటువంటి స్వాతి ఇట్లాంటి పుస్తకాలు కాదు, లేదంటే న్యూస్ పేపర్స్ చదవండి. ఆర్థిక నివేదికలు కూడా చదువుకోవచ్చు.
ప్రతి నెల మీరు నేర్చుకున్న విషయాలను ఎక్కడెక్కడ ఉపయోగించారంటే ఎక్కడెక్కడ ఇంప్లిమెంట్ చేశారో ఒకసారి ఆలోచించండి. మనం ఏ రంగంలో ఉన్నా, ఏం చేస్తూ ఉన్నా ఎప్పుడు నిరంతరం మనమైతే అప్డేట్ అవుతూ ఉండాలి. అలాగే కొత్త విషయాలు నేర్చుకుంటూ ఉండాలి. ఆ విధంగా అప్డేట్ కాకపోతే ఏమవుతుందంటే, మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు నోకియా కంపెనీ ఉంది. ఒకప్పుడు నోకియా అనే ఫోన్ అంటే నోకియా, నోకియా అంటే ఫోన్ అలా ఉండేది. ఇప్పుడేమైంది, ఆ కంపెనీ అన్ని కంపెనీస్ ఆండ్రాయిడ్కి అప్డేట్ అయితే ఆ కంపెనీ అప్డేట్ కాకపోవడం వల్ల ఆ కంపెనీ పరిస్థితి ఏమైందో మనందరికీ తెలుసు. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.